అధ్యక్ష, ఈ శాఖకు వచ్చేటప్పటికి 26 జిల్లాల్లో టోటల్గా 257 ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష. అందులో 55,607 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి అధ్యక్ష. అందులో 35,000, దాదాపు 35,000 మంది లబ్ధిదారులు ఉన్నారు అధ్యక్ష. అయితే మన సభ్యులు కూడా మాట్లాడినప్పుడు చెప్పారు అధ్యక్ష, చాలా వరకు గత 5 సంవత్సరాల్లో అంగన్వాడీ సెంటర్ ఒక్కటి కూడా శాంక్షన్ కాలేదు అధ్యక్ష. అలాగే గత 5 సంవత్సరాల్లో మహిళల మీద అన్యాయాలు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. అలాగే ఒక్క అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అవ్వలేదు. అలాగే పిల్లలకు కూడా అక్కడ పౌష్టికాహారం సరిగా లేకుండా అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, ఒక విషయం చెప్తే నిజంగా ఇక్కడ చాలామంది ఆశ్చర్యపోతారు అధ్యక్ష. మనం ఈ 8 నెలల్లోనే అంగన్వాడీ పిల్లలు 0 to 6 years పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బరువు, ఎత్తు మిషన్లతో మనం కొలిపించినట్టయితే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే మనం సరైన సమయానికి ఎగ్స్ ఇవ్వడం కానీ, పాలు ఇవ్వడం కానీ, అలాగే పౌష్టికాహారం పెట్టడం కానీ, ఇంతకు పూర్వం మనం గిరి గోరుముద్దలు అని మొదలుపెట్టాం అధ్యక్ష. ఆ గిరి గోరుముద్దలు కానీ ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఈరోజు మనం అంగన్వాడీస్లో పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నారు అధ్యక్ష. ఆ విషయం మనం ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి అధ్యక్ష. అలాగే గత 2000 దాదాపు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి అధ్యక్ష. నా ముందు మాట్లాడిన పెద్దలు కొంతమంది చెప్పారు అధ్యక్ష, గౌరవ సభ్యులు, చాలా వరకు అంగన్వాడీ సెంటర్స్ మధ్యలోనే ఆగిపోయాయని చెప్పారు అధ్యక్ష. అది నిజమే అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ఒక్క అంగన్వాడీ సెంటర్ కూడా పూర్తి చేయలేదు. ఎందుకంటే 2000 సెంటర్స్ 14-19లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే అవి వివిధ దశల్లో ఉన్నాయి అధ్యక్ష. 20, 40, 50, 60, 70, 90% కూడా కట్టిన కొన్ని ఉన్నాయి అధ్యక్ష. కానీ వాటికి ఎటువంటి డబ్బులు పెట్టకపోవడం వల్ల అవన్నీ ఉండిపోయినాయి అధ్యక్ష. ఈరోజు 950 అంగన్వాడీ సెంటర్స్ని కేవలం 3 కోట్లు ఖర్చు పెడితే 950 కూడా మనం ప్రారంభం చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి అధ్యక్ష. ఆ కార్యక్రమాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిధులు విడుదల చేశారు కాబట్టి అతి త్వరలో అందరు శాసనసభ్యులందరికీ కూడా చెప్తున్నాను, 900 అంగన్వాడీ సెంటర్స్ని మనం ఒక 2-3 నెలల్లోనే మొత్తం అన్నీ ప్రారంభించుకుంటామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనకి ఇంతకు పూర్వం కూడా ఏ అంగన్వాడీ సెంటర్ కూడా త్రాగునీరు కానీ టాయిలెట్ కానీ ఉన్న దాఖలాలు లేవు అధ్యక్ష. మనం వచ్చిన ఈ 3 నెలల్లోనే, గత 3 నెలల్లో అంగన్వాడీ సెంటర్స్కి దాదాపు 8,833 అంగన్వాడీ సెంటర్స్కి 7 కోట్లు ఖర్చు పెట్టి త్రాగడానికి నీళ్ళు ఇచ్చాము అధ్యక్ష. అలాగే 4,000 అంగన్వాడీ సెంటర్స్కి ఇంకొక 4 కోట్లు ఖర్చు పెట్టి మరొక 2 నెలల్లో అవి కూడా పూర్తి చేస్తున్నాం అధ్యక్ష. అలాగే 6,485 అంగన్వాడీ సెంటర్స్లో టాయిలెట్స్ 11 కోట్లతో ఇప్పటి వద్దాకా పూర్తి చేశాం అధ్యక్ష. మిగిలిన 7,000 ఉన్నాయి అధ్యక్ష. ఆ 7,000 కూడా 8 కోట్లు రెడీగా ఉన్న అధ్యక్ష. అవి కూడా 3 నెలల్లో పూర్తి చేస్తామని సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటాను అధ్యక్ష. అలాగే నేనును మా సెక్రటరీ గారు ఇద్దరం కూడా ఢిల్లీ వెళ్ళాం అధ్యక్ష. వెళ్ళి గౌరవ కేంద్ర మంత్రి వర్యులతో అన్నపూర్ణాదేవి గారితో మాట్లాడేటప్పుడు ఆమె మేము చెప్పినటువంటి విషయం విని 80 కోట్లు వెంటనే శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఆ 80 కోట్లు తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్స్లో పరిపూర్ణ సాక్షాత్ అంగన్వాడీ సెంటర్స్ కొన్ని ఉన్నాయి అధ్యక్ష. వాటికి ఏంటంటే టీవీ, అలాగే అక్కడ కుర్చీలు, బెంచీలు, ఆట వస్తువులు వీటన్నిటితో కలిపి ఒక న్యూలీ అంగన్వాడీ బిల్డింగ్లా తయారు చేయడానికి కోసం ఒక్కొక్క సెంటర్కి 1,00,000 రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష. ఆ 80 కోట్లు వాటికి ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. అవి కూడా దాదాపు సగం పూర్తయ్యే అధ్యక్ష. కొన్ని టెండర్లో ఉన్నాయి కొన్ని జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో పూర్తయ్యే అధ్యక్ష. అవి కూడా అతి త్వరలో అవన్నీ రెడీ అవుతాయని తమకు నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం అధ్యక్ష, ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి. సభ్యులందరూ కూడా దయచేసి ఇది వినండి. ఎందుకంటే గత పాదయాత్ర టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కనిపిస్తే వాళ్ళు కౌగులించుకోవడం, ముద్దులు పెట్టేయడం, వరాలు ఇచ్చేయటం, అవి ఆచరణ సాధ్యం అవుతాయా లేదా అని కూడా చూడకుండా చేశారు అధ్యక్ష. అట్లాంటప్పుడు ఈ పాపం అంగన్వాడీ లేడీస్ వెళ్ళేటప్పుడు అమ్మా మీకు ఇచ్చేస్తాను వచ్చేస్తానని విపరీతమైన కోతలు కోస్తాడు అధ్యక్ష. దానివల్ల ఈరోజు ఏమవుతుందంటే ఈ 9 నెలలుగా గత అంటే అతను దిగిపోయే కంటే ముందు, ఎలక్షన్ కంటే ముందు 50 రోజులు అధ్యక్ష అంగన్వాడీ వర్కర్స్ అందరూ బయటే ధర్నా చేశారు అధ్యక్ష. వాళ్ళకి అతనికి ఇష్టమైన క్రిస్మస్ పండగ లేదు, జనవరి 1 లేదు, భోగి లేదు, సంక్రాంతి లేదు, 50 రోజులు బయటే ఉండి పాప ఎంతో కష్టపడ్డా కనీసం ఒక్క కోరిక కూడా తీర్చలేదు అధ్యక్ష. వాళ్ళకి ముద్దులు పెట్టి చెప్పేసిన కోరికలన్నీ కూడా వాళ్ళకి ఏం చెప్పారంటే హైదరాబాదులో ఉన్న అంగన్వాడీ వర్కర్ల కంటే 1000 ఎక్కువ ఇస్తా అన్నాడు అధ్యక్ష. అయితే అంతవరకు అంగన్వాడీ వర్కర్స్కి జీతాలు పెంచింది ఏదైతే ఉందో అది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు జీతాలు పెంచారు అధ్యక్ష. 2 సార్లు పెంచారు. ఒకసారి మొట్టమొదటిసారిగా వాళ్ళకి 2500 ఉంటే 4200 చేసి ఆ 4200ని 150% పెంచి 1500 చేశారు అధ్యక్ష. అయితే ఈయన ముఖ్యమంత్రి అయ్యాక ఈ పులివెందుల ఎమ్మెల్యే వచ్చి ఈ 10,500 కేవలం 10% 1000 రూపాయలు పెంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ వాళ్ళకి కోస్తారు అధ్యక్ష.
అది వాళ్ళకు ఆ కోపంతో ఈరోజు ధర్నాలు మొదలు పెడుతున్నారు అధ్యక్ష. తమరు చూసుంటారు అధ్యక్ష, ఈరోజు బయట ధర్నాలు చేస్తున్నారు. అందులో అందరినీ కూర్చుని పెట్టి మాట్లాడాము అధ్యక్ష. ఈరోజు మీరు జీతం ఇప్పుడున్న టైంలో పెంచాలి అంటే కొంతమంది వైసీపీ సభ్యులు కానీ కొంతమంది వాళ్ళని కావాలని రెచ్చగొట్టి వాళ్ళకి ఆచరణ సాధ్యం కానివన్నీ అడిగిస్తున్నారు అధ్యక్ష. యాక్చువల్ గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి గ్రాడ్యుయేట్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళకి అది చిరకాల కోరిక. 40 ఏళ్ల నుంచి అంగన్వాడీ వర్కర్స్కి ఈ గ్రాడ్యుయేటీ కావాలి అని కోరుకుంటే ఈ రోజు అది సాధ్యమైంది అధ్యక్ష. అధ్యక్ష, నిన్న మహిళా దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఎంతో సంతోషంగా అందరూ బొకేలు ఇచ్చి సార్కి thanks చెప్తే ఈరోజు కొంతమంది చెప్పుడు మాటలు విని ధర్నా కూర్చున్నారు అధ్యక్ష. అయితే అలాగే వాళ్ళు చనిపోతే మట్టి ఖర్చుల కోసం 15,000 ఇస్తాం అధ్యక్ష. అది కూడా వాళ్ళ కోరిక అధ్యక్ష. అలాగే మినీ అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అంగన్వాడీ సెంటర్గా మార్చాలి అంటే వాటికి కూడా మనం మారుస్తున్నాం అధ్యక్ష. అది కూడా వాళ్ళు చేశారు అధ్యక్ష. అయితే ఇవన్నీ కూడా మనం చేసినా కానీ వాళ్ళకేమో ఎక్కడో వాళ్ళకి లేనివి పోనివి చెప్పి కొంతమంది మహిళలు ఈరోజు రోడ్డు మీద తిప్పుతున్నారు అధ్యక్ష. నేను ఈ సభాముఖంగా వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు మీరు 1,00,000 మంది ఉన్నారు. ఎందుకంటే దాదాపు 55,000 సెంటర్లు ఉన్నాయి, 1,00,000 మంది పైన ఉన్నారు. మీ 1,00,000 మంది కూడా మీకు ఇంతవరకు చేసింది చంద్రబాబు నాయుడు గారే. జీతం పెంచింది, మీకు గ్రాడ్యుటీ ఇచ్చారు, మీకు మట్టి ఖర్చులు ఇచ్చారు, మీకు mini anganwadi centres main anganwadi సెంటర్స్గా మార్చారు. మీకు ఈరోజు సెంటర్స్ కావాలి అంటే త్రాగునీరు, కొళాయిలు, అలాగే వాళ్ళకి టాయిలెట్స్, ప్లే గ్రౌండ్ కావాల్సిన సామాన్లు అన్నీ చేస్తున్నారు. కానీ మీరు ఇప్పుడు కూడా వేరే వాళ్ళ మాటలు నమ్మితే దయచేసి మోసపోతారు అని నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ధైర్యానికి మనం ఎప్పుడు కూడా ఈ మహిళల విషయంలో చూసుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి అని ఎలా చెప్తామో, అలాగే ఈరోజు మనం ఏ సేవ అనగానే మనకు మదర్ తెరీసా గారు ఎలా గుర్తొస్తారో, ఈరోజు వ్యాపారం అన్నా, సేవ అన్నా, ఓర్పన్న నారా భువనేశ్వరి గారు కూడా గుర్తొస్తారు అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు మనం రాజకీయాలంటే మనకి ప్రతిభా భారతి గారు ఎలా గుర్తొస్తారో, ద్రౌపది ముర్ము గారు, నిర్మలా సీతారామన్ గారు అలా గుర్తొస్తారు అధ్యక్ష. ఇలాంటి ఉత్తమమైనటువంటి మహిళలు ఉన్నటువంటి ఈ సమాజంలో కూడా ఇంకా మనం ఇంకా అత్యాచారాలకి వాటికి గురి అవుతున్నాము అని అంటే మనం పిల్లల్ని పెంచే విధానం కూడా కొద్దిగా మనం మార్చుకోవాలి అధ్యక్ష, ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఈరోజు సమాజంలో ఆడపిల్లల్ని మగపిల్లలు ఒకలా చూసి బయటికి వెళ్తునేటప్పుడు ఆడపిల్లలకి ఎలాగైతే మనం జాగ్రత్తలు చెప్తున్నామో మగపిల్లలు కూడా అలా జాగ్రత్త చెప్పి పెంచితే ఖచ్చితంగా మహిళా సాధికారత వస్తుందని తమ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాకు 4,332 కోట్ల రూపాయలని ఈ మహిళా సంక్షేమానికి విడుదల చేసిన ముఖ్యమంత్రి వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you very much.